Welcome to Satya kitchen. ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేయబోతున్నానండి. ఇది అన్నంలోకైనా, చపాతీలేకైనా, పప్పుచారు, రసము, సాంబార్ దేంట్లోకైనా సైడ్ డిష్గా పనికొస్తుంది. వైట్ రైస్లో కూడా దీన్ని చేసుకొని తినొచ్చండి, అంత బాగుంటుంది. ఈ ఫ్రై చేయడానికి నేను ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవడం లేదండి, ఎందుకంటే ఈ ఫ్రై ఒక 3-4 రోజులు నిల్వ ఉంటుంది. ఉల్లిపాయలు వేస్తే నిల్వ ఉండదండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనము ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని ఈ తాలింపులో వేసుకుందాము. ఈ దొండకాయ ముక్కలు బాగా వేయించుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత దొండకాయ ముక్కల్ని మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దామండి. ఇవి మగ్గేలోగా మనము కారం ప్రిపేర్ చేసుకుందాం. ఫ్రైలోకి కారం, పసుపు, ఎల్లిపాయలు, ఉప్పు తీసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు కారంని, ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకుంటున్నానండి. ఈ ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి మిక్సీలో. తర్వాత కొద్దిగా పుట్నాల పప్పు వేసుకొని మెత్తని పౌడర్గా చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మెత్తని పౌడర్గా చేసుకోవాలండి. దీన్ని ఒక సైడ్కి పెట్టుకుందాం మనము కారం పొడిని. చూద్దాము దొండకాయ ఫ్రై ఎంతవరకు వచ్చిందో. చూడండి, ఇంకా కొద్దిసేపు మగ్గాలండి దొండకాయ. మూత పెట్టి మరికొద్దిసేపు మగ్గిద్దామండి. చూద్దాము దొండకాయ ఉడికిందో లేదో, మగ్గిపోయిందో లేదో చూద్దామండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి దొండకాయ ఫ్రై. వేడి వేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ సూపర్గా ఉంటుంది. ఇంకా కొద్దిసేపు మగ్గిద్దామండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఎర్రగా వేయాల్సిన పని లేదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఈ కారం పొడిని ఈ దొండకాయలో వేసి కలుపుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. కారం పొడి వేసిన వెంటనే ఒక వేడికే ఈ కారం పొడి మగ్గిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కారం పొడిని అంత ముక్కలకు పట్టేటట్లు కలుపుకుందాము. మూత మూయకూడదండి, మళ్ళీ దొండకాయ ముక్కలు మెత్తపడిపోతాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.